హలో అండి, బాగున్నారు అందరూ? నేను మీ king Satish. Kubera cinema review. ముందు ఈ సినిమా రివ్యూ గురించి చెప్పడానికి ముందు ఒక రెండు మాటలు చెప్పాలి. ముందు అయితే అవి వినండి. బండి సరోజ్ కుమార్ అని ఒక డైరెక్టర్ ఉన్నాడు. అతను తీసిన సినిమాలు యూట్యూబ్ లో డైరెక్ట్ గా రిలీజ్ చేసేస్తాడు. మాంగళ్యం, నిర్బంధం, సూర్యాస్తమం ఇలాంటి సినిమాలు. అతని ఇంటర్వ్యూస్ చూస్తుంటారు మీలో చాలా మంది. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండే అతని ఇంటర్వ్యూస్. సో అతని ఇంటర్వ్యూస్ లో ఒకసారి ఒక మాట చెప్పాడు, నేను గనక ఆ, పెద్ద హీరోతో సినిమా తీస్తే, లైక్ మహేష్ బాబు పెట్టి సినిమా తీస్తే మహేష్ బాబుతో శవం ముందు డాన్స్ అయిపోతాను నేను, అలాంటి సీన్లు చేస్తాను అని చెప్పాడు. ఏంటయ్యే అతను ఓవర్ కాన్ఫిడెన్స్, శవం ముందు డాన్స్ అయిపోతాడా మహేష్ బాబుతో అని అప్పుడు నేను కొంచెం ఆశ్చర్యపోయాను. అతని ఇంటర్వ్యూల మీద చాలా మంది చూసి ఉంటారు, సో మీకు కూడా అలాంటి ఫీలింగ్ అయితే వచ్చి ఉండొచ్చు. సో ఇప్పుడు కుబేరా సినిమా టాపిక్ గురించి వద్దాం. నేషనల్ క్రష్ రష్మిక, ఇండియాలో తను super popular heroine, golden hand అంటారు. దాదాపు మూడు వేల కోట్ల పైగా ఆ అమ్మాయి నటించిన లేటెస్ట్ సినిమా కలెక్షన్స్ అన్ని ఉన్నాయి. సో తనని పెట్టుకుని గ్లామర్ రోల్ కి యూజ్ చేయకుండా తనతో శవం ముందు డాన్స్ వేయించాడు మన శేఖర్ కమ్ముల అన్నయ్య. నిజంగా నేను సినిమా మొత్తంలో నేను షాక్ అయిపోయిన ఘటన ఏంటంటే, రష్మికతో ఒక శవం ముందు డాన్స్ వేయించాడు. అంతేకాకుండా రష్మికతో చెత్త కుప్పల్లో, చెత్త లారీల్లో, చెత్తలో దొల్లించాడు. చెత్త బట్టలు వేసాడు, బట్టలు చిరిగిపోయినాయి ఆ చెత్తలా తిరిగి తిరిగి. అసలు రష్మికని ఆ ఒక స్టార్ హీరోయిన్, ఒక గ్లామర్ హీరోయిన్ అలాగా చూపించొచ్చా అని ఆశ్చర్యపోయేలాగా క్రియేట్ చేసి చూపించాడు సీన్. సో ఇక్కడ నాకు ఆ బండి సంజయ్ కుమార్ గారు చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి. ఒక డైరెక్టర్ ఒక సీన్ రాసుకునేప్పుడు ఆ సీన్ ని క్రియేట్ చేసే చేయాలనుకుంటే ఎలా అయినా క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే ధనుష్ కూడా స్టార్ హీరోనే. ధనుష్ లాంటి స్టార్ హీరోతో రష్మిక లాంటి స్టార్ హీరోయిన్ తో శవం ముందు డాన్స్ లేపించాడు. ఆ సాంగ్ వచ్చేసి పోయిరా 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 మమ్మ. ఆ సాంగ్ లో అప్పటి వరకు సినిమా ఏదో చూస్తున్నాను, స్టోరీ ఇంట్రెస్టింగ్ ఉంది, అలా నడుస్తుంది. ఆ సాంగ్ వచ్చినప్పుడు వచ్చింది ఒక ఊపు, ఆ ఊపు ఊపు కంటిన్యూ అయ్యింది, మామూలుగా కాదు ఇంకా. సో ఇప్పుడు ఆ శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ గొప్పతనం, ఆ రైటింగ్ గొప్పతనం నాకు అర్థమైంది. ఎందుకంటే రష్మిక లాంటి హీరోయిన్ శవం ముందు డాన్స్ ఆడుతుందనే ఫీలింగ్ అక్కడ రాలేదు. అక్కడ ఆ క్యారెక్టర్ చెయ్యాలి, చేస్తుంది అంతే. అంత బాగా రాశారు. ఆయన డైరెక్షన్, ఆయన రైటింగ్ ఏదైతే ఉందో ఆ రైటింగ్, ఆయన మాటలు అయితే చించి పాడేశారు. ఇది ఖచ్చితంగా శేఖర్ కమ్ముల కుబేరా టైటిల్ కార్డు కూడా అలాగే పడుతుంది. సో ఇది శేఖర్ కమ్ముల గారి హండ్రెడ్ పర్సెంట్ ఆయన వర్క్, ఆయన టాలెంట్, డైరెక్షన్ గొప్పతనం, ఆయన రైటింగ్ గొప్పతనం. నిజంగా ఫస్ట్ శేఖర్ కమ్ముల గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పేద్దాం. ఇంకా సినిమా విషయానికి వస్తే సినిమా స్టోరీ నేను చెప్పను, ఆ సినిమా చూస్తేనే బాగుండేది, ఎక్కడ రివీల్ చేయదలుచుకోలేదు. ఒక పెట్రోల్కి సంబంధించి ఒక పెట్రోల్కి సంబంధించిన పెద్ద ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ చేయించుకోవాలని విలను నాగార్జున గారి హెల్ప్ తో ఎలాగా మేనేజ్ చేశాడు, సో ధనుష్ ఒక ముష్టివాడు, ఇతన్ని ఎలా ఇన్వాల్వ్ చేశారు అనే దాని మీద స్టోరీ నడుస్తూ ఉండింది. ఇంకా బ్లాక్ మనీని వైట్ చేయడం, ధనుష్ ఖాతాలో ఒక పది కోట్లు రావడం, ఇదంతా మీరు సినిమా చూస్తేనే అర్థమైంది. సో సినిమా చూడండి. ఇంకా ముఖ్యంగా ఇందులో మనం చెప్పుకోవాల్సింది ధనుష్ గారి క్యారెక్టర్, ఒక ముష్టివాడి క్యారెక్టర్, అంతేకాకుండా ఒక అమాయకుడి క్యారెక్టర్. ఆ అమాయకంగా తను చేస్తూ అసలు తను జీవించేశాడని చెప్పాలి. జీవించడం కాదు, యాక్చువల్ గా ధనుష్ అక్కడ బురద గుంత ఉంటది, అక్కడ దూకుతావా అని అడిగితే దూకేసి దొల్లేసి వచ్చేస్తాడు. అంత పడి చచ్చిపోతారు యాక్టింగ్ కి. ఇక్కడ కోసుకో కోసిన ట్యాగ్ చేయాలంటే నిజంగా కోసేసుకునే టైపు. సో అదంతా కూడా మనకి ఆ స్క్రీన్ లో అలా చూపించి పాడేశాడు ధనుష్. ఇంకా ధనుష్ యాక్టింగ్ వంక పెట్టే పనే లేదు. ఇంతకుముందు మనం చాలా సార్లు చూసాం అసురన్ సినిమాలో, ఇంకా చాలా రాయల్ సినిమాలో తన యాక్టింగ్ స్టైల్ వేరు. అటు మాసు, క్లాసు, రిచ్ టైపు, లేనుడి టైపు, అమాయకుడి టైపు, ఏదైనా సరే చించి పాడేస్తాడు ధనుష్. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి పాడేస్తాడు. ఇంకా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మన కింగ్ నాగార్జున గారి గురించి. నాగార్జున గారు తెలుగులో ఎంత పెద్ద స్టార్ హీరోనో మనకు తెలుసు. అమ్మాయిలకి రాకుమారుడు, కింగ్. సో అలాంటి ఆయన ఒక సింపుల్ సిబిఐ, మాజీ సిబిఐ క్యారెక్టర్, అది కూడా ఎటువంటి బిల్డప్ షాట్లు లేవు, ఎటువంటి డైలాగులు లేవు, డ్యాన్సులు లేవు, ఒక స్టార్ హీరోయిన్ లేదు, ఏం లేదు. సింపుల్ గా తన పని ఏంటో ఒక సైడ్ క్యారెక్టర్ ఉంటుంది చూడండి, అలాంటి క్యారెక్టర్ చేసే క్యారెక్టర్ ని నాగార్జున గారు చేస్తే ఒక హీరో ఏదో వచ్చింది ఈ క్యారెక్టర్ కి, అది తాను చేస్తూ వెళ్ళిపోయాడు. సో ఆ విషయంలో కూడా నాగార్జున గారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాలి. కథకి ఏం అవసరం అంతవరకే చేశాడు. ఆయన డ్రెస్సింగ్ సెన్స్ కూడా చాలా అంటే చాలా న్యాచురల్ గా ఒక నార్మల్ పీపుల్ చేసుకునే డ్రెస్సుల్లాగే ఉంటాయి. ఎక్కడ కూడా ఒక స్టార్ హీరో అనేది మనకి ఎక్కడ గుర్తు చేయలేదు సినిమాలో. ఇంకా తర్వాత చెప్పుకోవాల్సింది మన నేషనల్ క్రష్ రష్మిక గురించి. అమ్మ తల్లి, పుష్ప టూతోనే అక్కడ జాతర సీన్లు, అక్కడ నువ్వు ఇచ్చే వార్నింగ్ సీన్లు అవన్నీ కూడా ఒక మెట్టు కాదు పది మెట్లు పైకి ఎక్కావు. ఈ సినిమాతో వంద మెట్లు ఎక్కేసావు. అసలు శవం ముందు డ్యాన్స్ ఆడడం, నువ్వు ఆ పరిగెట్టడం రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ, ఆ చెత్త కుప్పల్లో, చెత్త లారీల్లో, అసలు నీ యాక్టింగ్ కి నీ డెడికేషన్ కి ముందు హ్యాట్స్ ఆఫ్ అమ్మా, చాలా బాగా చేసావు. సో ఇలా ముగ్గురు ఆ సినిమాకు మూల స్తంభాలు అయితే శేఖర్ గారు, ఇంకా ఇంక చెప్పక్కర్లేదు, ఆయన ఎవ్రీథింగ్ అన్నమాట సినిమాకి. ఇంకా షాజీ షిండే గారు, ఆయన ఉన్నంతసేపు ఆయన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇంకా విలన్ గా చేసిన అతను ఎవరో కానీ అతను కూడా చాలా బాగా చేశాడు. సో ఫైనల్ గా ఇప్పుడు సినిమా బాగుందా బాగాలేదా, చూడొచ్చా లేదంటే ఖచ్చితంగా చూడాలండి. మంచి స్టోరీ గురించి సినిమా. ఐటమ్ సాంగ్స్ ఉండవు, కామెడీ సీన్లు ఉండవు, పెద్ద పెద్ద ఫైట్లు కూడా ఉండవు, కానీ ఎక్కడ బోర్ కొట్టదు. కొంచెం లాగ్ ఉన్నమాట వాస్తవం అమ్మే. మూడు గంటల పైగా సినిమా ఉంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు తగ్గిస్తే బాగుండు. కొన్ని కొన్ని సీన్లు అయితే సాగదీసినట్టు రిపీట్ అవుతున్నట్టు అనిపించింది, కానీ స్టోరీకి అవసరమే, అవసరం అని చెప్పి ఉంచారు, లేకపోతే కట్ చేసేవి అవకాశం ఉంటే వాళ్ళు కట్ చేయొద్దు. ఆ సీన్ వల్ల కొంచెం టైం వేస్ట్ అయింది అంతే తప్ప ఆ సీన్ కూడా చూడడానికి బాగానే ఉంది. ఇది వేస్ట్ సీన్, ఇది తీసి పాడేద్దాం అన్నట్టు ఏమీ లేదు. సో ఫైనల్ గా సినిమాని ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడైనా సరే చాలా నుంచి సరైన హిట్ సినిమా లేదు, ఆ సినిమాలే లేవు, చాలా థియేటర్లు మూతపడ్డాయి. అసలు ఈ టైంలో సినిమా రిలీజ్ అయితే ఆడియన్స్ వస్తారా చూస్తారా అనే కన్ఫ్యూజన్ లో ప్రొడ్యూసర్లు ఉన్నారు. అయినా సరే ప్రతి థియేటర్ లో హౌస్ఫుల్ బోర్డు పడింది. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో హౌస్ఫుల్ బోర్డు పడ్డానికి మెయిన్ రీజన్ నాగార్జున గారు, తర్వాత రష్మి గారు కూడా అనుకోవచ్చు. సో ఇక తమిళనాడులో అయితే మన ధనుష్ గారు, హిందీలో కూడా ధనుష్ గారు, ఇక శేఖర్ కమ్ముల గారి బ్రాండ్ ఎలానో ఉంది. సో ఫైనల్లీ హౌస్ఫుల్ బోర్డులో పడ్డాయి. చూసిన ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ గానే చెప్తారు. బట్ నేను చాలా రివ్యూలు కూడా చేశాను. చాలా మంది అంటే ఎప్పుడు నెగిటివ్ రాసే వాళ్ళు కూడా పాజిటివ్ గానే రాశారు. సో కొంతమంది బర్బిల్ లాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు నెగిటివ్ చెప్పారు, కానీ ఆ రాగిడి అనేవాడు మిగతా వాళ్ళు చాలా మంది రివ్యూ కూడా పాజిటివ్ గా చెప్పారు. సో ఫైనల్ గా చానాలకి ఒక మంచి సినిమా వచ్చింది. ఎంటర్టైన్ అవుతారంటే ఖచ్చితంగా అవుతారు. సో మన నాగార్జున గారి కోసం, ధనుష్ కోసం, ముఖ్యంగా మన రష్మిక చెత్తకుప్పల్లో ఎలాగా పడిపోయిందో ఎలా దొల్లిందో అని చూడడానికైనా మీరు ఈ సినిమా చూడండి. సో శేఖర్ కమ్ముల గారు మీ మీ I mean me writing కి, మీ డైరెక్షన్ కి, మీరు నమ్మిన మీరు నమ్మితే కథని ఎలా ముందుకెళ్ళిపోతారు అనే దానికి ఇంకొకసారి హ్యాట్స్ ఆఫ్ సార్. సో ప్రతి ఒక్కళ్ళు సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. సినిమా అయితే చాలా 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 బాగుంది.